కోరమండల్ అంటే బాగా స్పీడ్, శతాబ్ది, కోరమండల్, రాజధాని ఈ ఎక్స్ప్రెస్లన్నీ నూట ముప్పై ఐదు కిలోమీటర్లు ప్రయాణం చేస్తాయి గంటకి. ఆ సందర్భంలో కోరమండల్ ఎక్స్ప్రెస్ వస్తుంటే ఈ ఏగంటుందట ఆ ప్లాట్ఫామ్ మీద నిలబడి, ఈరోజు కోరమండల్ ఎక్స్ప్రెస్ అయినా లేకపోతే నేనైనా ఇద్దరులో ఎవరో ఒకళ్ళు ఉండాలంటదట. దాని సంగతి తేలుతారన్నట. ఎవరిని? కోరమండల్ ఎక్స్ప్రెస్ని. కోరమండల్ ఎక్స్ప్రెస్ అంటే అది ట్రైన్, అది బోగీలు ఉంటాయి, చాలా బరువు ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. నువ్వెంత అసలు? ఆ ప్లాట్ఫామ్ మీద నిలబడి గట్టిగా బలం తెచ్చుకుని రెండు రెక్కలు గా గట్టిగా ఇప్పుకుని, ఈరోజు కోరమండలైనా ఉండాలి లేకపోతే నేనన్నా ఉండాలని చెప్పి రా చూద్దాం అందట. అది ఇంకా సామర్లకోటకి పది కిలోమీటర్ల అవతలలో ఉంది. గట్టిగా సైరన్ వేసేసరికి ఇది వెళ్ళిపోయి అక్కడ రాజమండ్రిలో పడిపోయింది వచ్చి. అసలు నీ బలం నీ బలం ఎంత అసలు, నీ స్థాయి ఎంత, నీ పరిస్థితి ఏంటి అసలు? దేవుడి మీద కొన్నిసార్లు కచ్చగట్టేది నువ్వు, గొడవలు చేసేది నువ్వు దేవుని దగ్గర. చాలామంది దేవుని సామర్థ్యాన్ని తక్కువగా చేసి రమ్మనండి దేవుడు వస్తాడేమో రమ్మనండి, ఇప్పుడు నేను ఇప్పుడు కొడతాను నా భార్యని, ఎవడొస్తాడు రమ్మనండి, దేవుడు వస్తాడా లేదా పాస్టర్ గారు వస్తాడు రమ్మనండి, ఆపమానండి. నేను తాగుతాను ఎవరు ఆపుతారో ఆపమానండి. నేను సినిమాలు చూస్తాను ఎవరు ఆపుతారో ఆపమానండి. నీ రెండు కళ్ళు తీసి పక్కన పడితే ఏ సినిమా చూస్తావా నువ్వు? నీ కళ్ళు ఇచ్చాడనే కదా నువ్వు అలా విర్రవీగిపోతున్నావు. నీ రెండు కళ్ళు తీసి పక్కన పెడితే నువ్వు ఏ సినిమా చూస్తావు? ఒకటే సినిమా, చీకటి, నిశ్శబ్దం. అంతకుమించి ఇంకేం చూస్తావా నువ్వు? భార్యను కొట్టి ఎవరు వస్తారు రండి అంటే దేవుడిని కొట్టలేక ఆయన కృపాతిశయాన్ని, ఆయన శాంతాన్ని, ఆయన దీర్ఘశాంతాన్ని చాలామంది తక్కువగా తీసుకోవట్లేదు. ఒకనొక సందర్భంలో ఫరో కూడా అదే అన్నాడు, యెహోవా ఎవడో? Who is Jehovah to deliver you out of my hands? నా చేతులు బలీయమైన చేతులు, నా చేతుల్లోంచి ఏ ఒక్కరు మిమ్మల్ని విడిపించలేరు. అసలు యెహోవా ఎవరో అని అడిగాడు. దేవుడు అన్నాడు, మోషే, మరి ఫరో కంగారు పడుతున్నాడు కదా, నేను ఎవరినో తెలుసుకోవాలని కొంచెం మరి పరిచయం చేద్దాం. పది రకాల తీర్పుల ద్వారా దేవుడు తన సార్వభౌమాధికారాన్ని రుజువుపరిచాడు. ఫరో చేతులు ఎత్తేసాడు. నాకు అర్థమైపోయింది ఇప్పుడు దేవుడు ఎవరో. దేవుణ్ణి తెలుసుకోవాలనుకో, కానీ సరైన విధానంలో తెలుసుకో, అంతేకాని వేరే విధానంలో వద్దు, ఇబ్బంది పాలవుతారు. ఫరో ఇబ్బంది పడ్డాడు. ఆ దేశంలో సూర్యుడు మూడు రోజులు ప్రకాశించలేదట. వాస్తవానికి ఈ ఫరోలందరూ కూడా సూర్యదేవుని కుమారులని పిలువబడతారు. అమూన్ రా, రా అనగా సూర్యుడు, సూర్యదేవుడు. ఫరోల యొక్క గర్వం ఎప్పుడు ఏంటంటే, మేము సూర్యదేవుని అవతారులం, సూర్యదేవుని బిడలం. అందును బట్టి పిరమిడ్లు కూడా ఆ సూర్యకిరణాల ఆ ఆకారంలో కట్టుకున్నారు, త్రిభుజాకారంలో.
వారు వేసుకునే బట్టలు కావచ్చు, వారు వేసుకునే కిరీటాలు కావచ్చు, ఇవన్నీ కూడా సూర్యదేవుని ప్రతిబింబిస్తాయి. దేవుడు అదే సూర్యుని ఎన్ని రోజులు ఆపేశాడు? మూడు రోజులు. తెప్పించారా వెనక్కి? అయ్యా నీ కొడుకులం కదా, నువ్వు కనికరించవా అని అడిగితే వచ్చాడు ఆ సూర్యుడు? రాలా. సూర్యుడు ఏమని ఉంటాడంటే, అరే మీరందరూ నోరుమోయండి, నేను ఎవరి ద్వారా కలుగజేయబడ్డాను? దేవుని ద్వారా కలుగజేయబడ్డాను. ఆయన ఆజ్ఞాపిస్తేనే నేను వచ్చేది. ఆ వెలుతురు లేదు. నీటిని దేవుడిగా ఆరాధన చేసేవారు ఐగుప్తీలో. దేవుడు నీటిని ఎలా మార్చాడు? రక్తంగా మారిస్తే మరి ఏ ఒక్కరైనా మరలా నీటిగా మార్చగలిగారా? నెవా. పది రకాల తీర్పులు, ఆఖరికి జీవమరణాలు కూడా ఆయన చేతిలో ఉన్నాయని దేవుడు రుజువుపరిచాడు. మరణదూత ప్రాంతంలో ప్రవేశించినప్పుడు ఐగుప్తులో ఫరో కుటుంబం దగ్గర నుండి ప్రతి కుటుంబంలో కూడా తొలిచూలు అనగా జ్యేష్ఠ కుమారుడు చనిపోతే ఏ ఒక్కరు మరలా వెనక్కు తీసుకురాలేకపోయారు. జీవ మరణాలు కూడా ఎవరి వశంలో ఉన్నాయి? దేవుని చేతిలో ఉన్నాయి. Don't ever forget. నీ జీవం, నీ జీవనం, నీ గమ్యం, నీ గమనం సమస్తం ఎవరి చేతిలో ఉంది? దేవుని చేతిలో ఉన్నాయి. ఆయనకు వ్యతిరేకంగా నిలబడతావా? ఆ పెద్ద ఎగలాగా సామర్లకోట రైల్వే స్టేషన్ నిలబడి ఎవరొస్తాడు రండి అంటే, దేవుడే కనుక నిజంగా ఆయన సార్వభౌమిగా రుజువు చేస్తే ఎక్కడుంటావు నువ్వు అసలు? పరిస్థితులు ఏముంటాయి? దుష్టులు పొగరెక్కి వారు మాట్లాడే మాటలు, తమ మనోభిలాషను బట్టి అతిశయపడేవాళ్ళు, ఇవన్నీ దుష్టులకున్న లక్షణాలు. అన్నిటికన్నా ప్రాముఖ్యంగా దేవుడు లేడని వారు ఏం చేస్తారట? యోచిస్తారు. దేవుడు అనేవాడు లేడు. ఈరోజు చాలామంది దేవుడు లేడనే వాళ్ళు బయలుదేరడం మాత్రమే కాకుండా ఉన్నవాళ్ళు కూడా పాడు చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు. యవన కాలంలోకి రాగానే ఎవరో ఫిలాసఫీ వినడం, ఆ ఫిలాసఫీలో వంటబట్టించుకోవడం, దేవుడు లేడు కదండి అని క్వశ్చన్ చేయడం. దేవుడు లేకపోతే నువ్వు ఎక్కడి నుండి వచ్చావా? దేవుడు లేకపోతే నేను ఎక్కడి నుండి వచ్చాను? దేవుడు లేకపోతే ఈ ప్రపంచం ఎక్కడి నుండి వచ్చింది? సమస్తానికి ఆది సంభూతుడు, ఆధారభూతుడు ఆయనే కదా. కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలుగలేదని బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంటే, మిడిమిడి జ్ఞానంతో ఓ రెండు డిగ్రీలని పేరు వెనకాలకు రాగానే దేవుడు ఎక్కడున్నాడండి అంటే నేనేమనాలి? దుష్టుల యొక్క ఆలోచన ఇవన్నీ కూడా. ఇలాంటి వాళ్ళందరూ కూడా జీవితకాలం అంతా ఏం పొందుతున్నారట? బాధ పొందుతున్నారు. ఊరకనే రావట్లేదు బాధలు కొంతమందికి. నేను చాలాసార్లు చెబుతున్నాను, జీవం గల దేవుణ్ణి నువ్వు తృణీకరిస్తున్నావంటే నువ్వు మరణాన్ని కోరుకున్నట్టే. ఆశీర్వాద ప్రదాత అయిన దేవుణ్ణి ప్రక్కన పెడుతున్నావంటే శాపాన్ని కోరుకున్నట్టే. చీకటిని ప్రేమించే వ్యక్తిగా నువ్వు ఉంటే, వెలుగును ద్వేషించే వ్యక్తిగా నీవు ఉంటే చీకటిని ప్రేమిస్తున్నట్టే, చీకటిని ఆహ్వానిస్తున్నట్టే నీ జీవితంలో. దేవుడు సమస్తానికి ఆది సంభూతుడు కాబట్టి ఆయనకు చోటిస్తేనే మన జీవితంలో ఆశీర్వాదం.
దావీదు మహారాజు ఏమో జీవితకాలం అంతా నీ మందిరంలో ఉండాలని కోరుకుంటున్నాను అంటే, దుష్టులు జీవితకాలం అంతా బాధను కోరుకుంటున్నారు తాము చేస్తున్న క్రియలను బట్టి. ఒకవేళ ఇంకా నీ జీవితంలో అతిశయం, గర్వం, దేవుడు లేడనే యోచన, ఆయన ప్రక్కన పెట్టేసే అనుభవాలు, ఫరో వలె దేవుణ్ణి ధిక్కారణ చేసి మాట్లాడే అనుభవాలు నీలో ఉంటాయి. ఈరోజు నువ్వు సరిచేయబడాలి. ప్రభువును ప్రేమించే వ్యక్తిగానే ఉండాలి, ఆయన ఘనపరిచే వ్యక్తిగా ఉండాలి, ఆయన ఆరాధించే వ్యక్తిగానే ఉండాలని ప్రభు లేఖనం సెలవిస్తూ ఉంది. నూతన నిబంధనలో ఒక వ్యక్తిని మేము పరిచయం చేస్తాను చూడండి. లూకా సువార్త పదహారవ అధ్యాయం. అందరూ బైబిల్ తెరవండి. లూకా సువార్త పదహారవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం చదవండి ఒకసారి.
అందుకు అబ్రహాము అందుకు అబ్రహాము కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు
కుమారుడా, చూడండి, నీ జీవితకాలం అంతయు నీకిష్టమైనట్టు ఏమనుభవించావు నువ్వు?
నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి.
సుఖము అనుభవించితివి.
అలాగుననే లాజరు కష్టము అనుభవించినని
లాజరేమో కష్టమును అనుభవించాడు.
జ్ఞాపకము చేసుకునుము.
ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకో. ఇప్పుడు లాజరు నెమ్మది పొందుతున్నాడు, నువ్వేం పొందుతున్నావు?
ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు.
యాతన పొందుతున్నావు. జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ యేసు ప్రభువారు ఒక సంఘటన ప్రస్తావిస్తూ ధనవంతుడు మరియు లాజరు గురించి మాట్లాడుతున్నారు. ఆ జరిగిన కాన్వర్జేషన్ అంతా మనకు తెలుసు. ధనవంతుడు ఉన్నాడట. అతడు ప్రతిరోజు ఊదారంగు బట్టలు మరియు సన్నపు నారబట్టలు వేసుకునేవాడట. అతని జీవితంలో ప్రతిరోజు బహుగా సుఖపడుతున్నాడనే మాట. కంఫర్ట్ అనేది ఉండొద్దని నేను చెప్పట్లేదు, కానీ ఆ కంఫర్ట్ ఎక్స్ట్రీమ్ లెవెల్స్కి వెళ్ళిపోతే, బహుగా సుఖపడే పరిస్థితికి వెళ్తే పరిస్థితులు ఏమవుతాయంటే దేవుని మర్చిపోయే పరిస్థితులు వస్తాయి చాలా సందర్భాలు. బాగా సుఖపడిన వాళ్ళు లేదా బాగా సుఖాన్ని కోరుకునేవారు దేవుని ప్రేమించలేకపోతున్నారు. కడవరి దినాల్లో మనుషులు ఎలా ఉంటారనే విషయాన్ని పౌలు గారు ప్రస్తావిస్తూ అన్నాడు, ఈ కడవరి దినాల్లో మనుషులు ఎలా ఉంటారంటే దేవుని కంటే సుఖానుభవాన్ని ఎక్కువగా ప్రేమించేవాళ్ళు. కరోనా వచ్చినప్పుడు సరే సంఘాలు తెరవబడలేదు, మూతలు పడ్డాయి, సోషల్ డిస్టెన్స్, ఐసోలేషను, ఈ పదాలన్నీ మనం విన్నాం. అయితే కొంతమంది కరోనా వెళ్ళిపోయిన తర్వాత కూడా దేవుని మందిరానికి రమ్మంటే మేము రాలేమండి, మేము ప్రయాణం చేయలేమండి, మేము దేవుని మందిరానికి రామండి, అక్కడ చాలామంది ఉంటారండి, అందరి మధ్యలో మేము కూర్చోలేమండి అని ఇప్పటికీ మాట్లాడేవాళ్ళు కొంతమంది, అందరూ ఉండలేదు, కొంతమంది ఉండుంటారు ఎక్కడో చోట. మనుషులు ఉన్నారని షాపింగ్ కాంప్లెక్స్లు వెళ్ళడం మానేశారా వాళ్ళు? మానలా. ట్రైన్ ప్రయాణాలు మానేశారా? మానలా. ఫ్లైట్ ప్రయాణాలు మానేశారా? మానలా. ఆఫీసులకు వెళ్ళడం మానేశారా? మానలేదు. ఇంకేంటి, స్పోర్ట్స్ కాంప్లెక్స్కి వెళ్ళడం మానేశారా? మానలేదు. కిరాణా కొట్లకి వెళ్ళడం మానేశారా? మానలేదు. ఏది మానలేదు. కానీ మందిరం దగ్గరికి వచ్చేసరికి అమ్మో అక్కడ మనుషులు ఉంటారండి. మరి ఎవరు కావాలి నీకు? మనుషులు వద్దా నీకు? ఎవరు కావాలి నీకు? సుఖం అన్నమాట.
ఎలాగూ లైవ్లో వచ్చేసినాయి కాబట్టి ఇళ్లలో కూర్చొని చూసేస్తామని ఆలోచన. లైవ్ చూడొద్దని అంటలేదు, కానీ దేవుని మందిరానికి రావాల్సిన ఆవశ్యకత ఉంది. దేవుని బిడ్డలతో కలిసి నువ్వు దేవుని ఆరాధించాలి. మంచం దిగలేని పరిస్థితుల్లో, లేకపోతే మందిరానికి వెళ్ళలేని పరిస్థితుల్లో కొంతమంది ఉంటారు. వెస్లీ గారు మాకు అసలు మందిరానికి వెళ్ళే పరిస్థితులు అవకాశాలు కనబట్టలేదండి. ఆదివారం నా భర్త వెళ్ళనివ్వడండి, లేదా నా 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 పిల్లలు వెళ్ళనివ్వట్లేదండి, చాలా ఇబ్బందికరంగా ఉందండి అన్నవాళ్ళు ఎక్కడో కూర్చుని లైవ్ చూస్తున్నారంటే తర్వాత సంగతి. కానీ అన్ని పరిస్థితులు బాగుండి కూడా మందిరానికి వెళ్ళగలిగి కూడా నువ్వు వెళ్లకుండా ఈ వేటితో వాటితో సంతృప్తి పడిపోతానంటే నువ్వు ఒకసారి నువ్వు ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. సుఖం బాగా ప్రేమించేవాడు. ఉపవాస ప్రార్థన అంటే కనబడుతున్నారు ఈ రోజున మనుషులు? కనబడట్లేదు. ఉపవాసం అంటే అమ్మో, ఉపవాసం అంటే నీరసం వచ్చేద్దండి వెస్లీ గారు, గ్లామర్ పోద్దండి, షైనింగ్ తగ్గిపోద్దండి. ఇలాంటి ఆలోచనలు చాలామందికి ఉన్నాయి. భర్త తిడితే మూడు రోజులు ఏమంటారు చెప్పండి? పస్తు భోంచేయరు. ఇంకా అమ్మా తినమ్మా పర్లేదులే, నేనే క్షమించమని అడుగుతున్నాను కదా అన్నా కానీ ఆ వాళ్ళు అనుకున్న రోజులన్నీ కూడా పస్తుంటేనే కానీ భోంచేయట్లేదు. ఉపవాసం అంటే రావట్లేదు చాలామంది. దేవుని కోసం ప్రయాస అంటే కుదరదు. అందుబాటు దేవుని సేవకుడు అన్నాడు, క్రైస్తవులు కొన్నిసార్లు ఎంత విచిత్రకరమైన పరిస్థితులు గుండా వారు వెళ్తూ ఉంటారంటే, విచిత్రమైన మాటలు మాట్లాడుతుంటారు, లేదా విచిత్రమైన ఆలోచన ధోరణి వారికి ఉంటుందంటే, దేవుని సందికి వచ్చి ఇలా అంటారట, నీతి సూర్యుడా మా మీద ఉదయించేయి, మా మీద ఉదయించేయి అంటారట. వాస్తవానికి బయట సూర్యుడు నలభై ఐదు డిగ్రీలు అయితే మాత్రం మందిరానికి రారట. ఎక్కడికి రారు? నీతి సూర్యుడు మాత్రం ఎలా ఉదయించేయాలి వీళ్ళ మీద? ఇంకా మధ్యలో అడ్డులు ఆపులు డైవర్షన్ డిస్ట్రాక్షన్లు ఏమి ఉండకూడదు, ఇంకా డైరెక్ట్గా ఆ కిరణాలన్నీ మీద పడిపోవాలి. కానీ నలభై ఐదు డిగ్రీలు ఎండ ఉందంటే మేము రాలేమండి, కుదరదండి మాకు. ప్రభువా ఆశీర్వాదాలు మా మీద వర్షంలాగేంచే ప్రభువా కృమ్మరించే అని ప్రార్థన చేస్తామట. కానీ వర్షం వస్తే ఎక్కడికి రమ్మను? ఏమ్మా ఎందుకురా? ఓ వర్షం కదండి, మా వర్షం వచ్చిందని ఏం ఆపేసావు మనం? పనులు ఏమీ ఆపలేదు కదా, గొడుగులు వేసుకుని వెళ్ళావు కదా, తడిసిపోయి వెళ్ళావు కదా, అర్ధరాత్రులైనా ప్రయాణాలు చేసావు కదా. దేవుని మందిరానికి దేవుని కార్యాల పట్ల ఎందుకు ఆసక్తి ఉండలేదు మనకి? చాలాసార్లు ఆలోచించాను. సుఖాన్ని ప్రేమించే వ్యక్తులుగా ఉన్నావా? ధనవంతుడా విను, నీవు భూమి మీద జీవించినంత కాలం నీ జీవితకాలం అంతా సుఖాన్ని అనుభవించావు. సుఖం అనుభవించడం తప్ప అంటే తప్పు కాదు, దేవుణ్ణి ప్రక్కన పెట్టేయడం, దేవుణ్ణి ప్రక్కన పెట్టే సుఖం అనుభవించే విధానాలు ఉంటాయి కదా, అది తప్పు. ఊదారంగు వస్త్రాలు ఎవరు వేసుకుంటారు? రాజులు వేసుకుంటారు. సన్నపు నార బట్టలు ఎవరు వేసుకుంటారు? ధనవంతులు వేసుకుంటారు. ఈయన ప్రతిరోజు కూడా విలువైన వస్త్రాలు ధరించాడట. కానీ he never thought about the garment of salvation.
ఈ ధనవంతుడిలో ఉన్న ఆ పరిస్థితి ఏంటంటే ప్రతిరోజు భౌతికంగా ఏ వస్త్రాలు వేసుకోవాలని ఆలోచన చేశాడు, కానీ తన జీవితానికి కావాల్సిన వస్త్రము అదే రక్షణ వస్త్రాల గురించి ఏం చేయలేదు, ఆలోచన చేయలేదు. నువ్వు ఎప్పుడైనా సరే ఒక విలువైన వస్త్రాన్ని కట్టుకుంటున్నావంటే ఆ సందర్భంలో ఒక మాట ఆలోచన చేయాలా, ఇంతకన్నా విలువైన రక్షణ వస్త్రం నాకు ఉందా అనే మాట నువ్వు ఆలోచన చేయాలి. ఆ విలువైన రక్షణ వస్త్రం లేకుండా ఈ భూమి మీద నువ్వు ఎన్ని విలువైన వస్త్రాలు వేసుకున్నా దానివల్ల ప్రయోజనం ఉందా? పరలోకానికి వెళ్తావా? లేవు కదా. అందును బట్టి ఆలోచన చేయాలి. విలువైన రక్షణ వస్త్రాన్ని మనం సంపాదించుకున్న వరంగా మనం ఉండాలి. అంత మాత్రం కాకుండా నరకంలోకి వెళ్ళిన తర్వాత, అంటే పాతాళంలోకి వెళ్ళిన తర్వాత లాజరు యొక్క ఆ వేలు కొన ముంచి ఒక్క డ్రాప్ ఆఫ్ వాటర్, నేను ఇక్కడ టార్మెంట్ చేయబడుతున్నాను, భయంకరమైన వేదన గుండా వెళ్తున్నాను, లాజరు యొక్క వేలు కొన ముంచి ఆ ఆ నీటి బిందువు ఒక్కటి నా నాలుక మీద పడేలా సహాయం చేయమని. ఇదే ధనవంతుడు భూమి మీద ఉన్నప్పుడు ఎన్ని త్రాగుంటాడు, ఎన్ని బ్రాండులు తాగుంటాడు, ఎన్ని రకాలైన రకరకాలు తాగుంటాడు, ఎన్ని మాక్టైల్స్, ఎన్ని కాక్టైల్స్ తాగుంటాడు, ఎన్ని రకాలైన brandy, whisky, rum, gin, heroin, cocaine ఇలాంటివన్నీ ఎన్ని తీసుకుని ఉంటాడు. ఈ రోజుల్లో స్త్రీలు కూడా భయంకరంగా త్రాగుబోతులు అయిపోతున్న వాళ్ళు ఉన్నారు. నన్ను క్షమించాలని అంటున్నానని, పురుషులు మాత్రమే కాదు, ఈరోజు స్త్రీలు కూడా పోటీలు పడి తాగుతున్నారు వాళ్ళు కూడా. బెంగళూరులో కోడమంగల్ అనే ప్లేస్ ఉంటుంది. మీరు రాత్రి పదకొండు గంటల తర్వాత ఆ ప్రాంతానికి వెళ్తే పరిస్థితి ఏం అర్థం అవదు. అక్కడ విపరీతంగా త్రాగి పడిపోతున్న అమ్మాయిల్ని మోసుకుని వెళ్తూ ఉంటారు అబ్బాయిలు. ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఆ ప్లేస్ ఒకటాని కాదు, ప్రతి చోట ఇలాంటి సంఘటనలు ప్రపంచం అంతా జరుగుతూనే ఉన్నాయి. ఇదివరకు స్మోకింగ్, డ్రింకింగ్ అంటే పురుషులే చేసేవాళ్ళు అని అనుకునేవారు, కానీ ఇప్పుడు అసలు భేదమేమీ లేదు, అసలు అందరూ తయారవుతున్నారు. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే అతను భూమి మీద ఉన్నప్పుడు రకరకాల పానీయాలు సేవించి ఉంటాడు. పాతాళంలోకి వెళ్ళిన తర్వాత ఒక్క నీటి బొట్టు నా నాలుక మీద పడితే చాలు ఉపశమనం దొరుకుద్ది అన్నాడు. కానీ అదైనా దొరికిందా అతనికి? దొరకలా. అంటే ఈ ఈ లోకంలో అతను జీవించిన జీవితానికి, అతడు ఎదుర్కొంటున్న నిత్యత్వానికి చాలా వ్యత్యాసం కనబడుతూ ఉంది. ఇదే శాశ్వతం అనుకుని ఉంటాడు, నా జీవితం ఇదే గొప్ప అనుకుని ఉంటాడు. పాతాళంలోకి వెళ్ళిన తర్వాత ప్రార్థన కూడా చేయడం మొదలుపెట్టాడు. ఏంటి ఆ ప్రార్థన తెలుసా? అయ్యా నాకు ఎంతమంది సహోదరులు ఉన్నారు? ఐదుగురు. అడ్డు ఆపు లేకుండా వాళ్ళు కూడా డైరెక్ట్గా ఎక్కడికి వచ్చేస్తారు? ఇక్కడికే. నేను నాకు తెలుసు మా వాళ్ళు ఎలా ఉంటారు, అందులో బట్టి అందరూ ఇక్కడికి వస్తారు. కాబట్టి దయచేసి కొంచెం ఆ లాజర్ను పంపించి కొంచెం సువార్త చెప్పించిన మా వాళ్ళకి. సువార్త భారం ఎప్పుడు బయలుదేరింది అతనికి? అక్కడికి వెళ్ళిన తర్వాత, పాతాళంలోకి వెళ్ళిన తర్వాత.
లాజర్ను పంపించి సువార్త చెప్పించండి, ఎందుకంటే లాజరు ప్రతిరోజు మా ఇంటి ముందు ఉండేవాడు. మేము తినగా మిగిలిన ఆ రొట్టె ముక్కలు బయట పడేస్తే వాటిని ఏరుకుని తినేవాడు లాజరు. మాకు తెలుసు, లాజరు మాకు తెలుసు. ఇప్పుడు అతనేమో నెమ్మది పొందుతున్నాడు కదా పరలోక రాజ్యంలో. దయచేసి ఒక్కసారి అతన్ని పంపించి, బాబు బ్రదర్స్, మీ బ్రదర్ గారు పాతాళంలో ఉన్నారు, నన్ను పంపించారు, మీరు అక్కడ రాకూడదని ఆయన బాధపడుతున్నాడు, అందుబట్టి నా మాట వినండి అని లాజర్ గారితో కొంచెం సువార్త చెప్పించిందంటే, పరదేశం నుండి వచ్చిన ఆన్సర్ ఏంటో తెలుసా? జాగ్రత్త వినండి. అక్కడ మోషేయు ప్రవక్తలు ఉన్నారు, వారి మాట వినని వాడు మృతుల్లోంచి ఒకడు వెళ్ళి చెప్పినా కూడా ఏం చేయరు, వినరు. మోషే ప్రవక్తలు అంటే అర్థం ఏంటి? అప్పటికి మోషే ఉన్నాడా? ఈ సంఘటన జరిగే మోషే బ్రతుకున్నాడా? పోనీ ప్రవక్తల్లో చాలామంది బ్రతుకున్నారా? మరి ఎవరి గురించి మాట్లాడారంటే మోషేను మరియు ప్రవక్తలను దేవుడు ప్రేరేపించి రాయించిన లేఖనాలు అక్కడ ఉన్నాయి. ఆ లేఖనాలు నమ్మని వాడు మృతుల్లోంచి ఒకడు వచ్చి, బాబు బాబు నరకంలో చాలా భయంకరంగా ఉంది, పరిస్థితి ఏం బాగాలేదు అక్కడ, ఇప్పుడు ఈ హీట్కే మీరు బాగా బాధపడిపోతున్నారు, ఆ హీట్కి అసలు తట్టుకోలేమని చెప్పినా కానీ మనం ఏం చేయమట, నమ్మమట.